జై మావుళ్ళమ్మ తల్లి, జై
ఫలనమదమైహర్షణమిదం.
గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేసిన శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం నుంచి ప్రధాన శ్రీ మల్లికార్జున మాట్లాడుతున్నామండి. నవరాత్రులో భాగంగా ఈరోజు శరన్నవరాత్రి నాలుగో రోజుకి ప్రవేశం చేయడం ప్రవేశం చేయడం జరిగింది. పొద్దున్నే ప్రాతకాలార్చన, బాలభోగ నివేదన, మంగళారతి సేవ, తదనంతరం అమ్మవారి ఆయుధమైన గరగను తీసుకుని ప్రత్యేక అభిషేక పూజ కార్యక్రమం ఏడు గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే తొమ్మిది గంటలకు ముఖమండపంలో లక్ష్మీ కుంకుమార్చన, కళావేదిక మీద చండీ హోమం, ఇవన్నీ కూడా ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారి సన్నిధిలో హోమాలు, లక్ష కుంకుమార్చనలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే అమ్మవారికి నవరాత్రి నవదుర్గ అలంకరణ చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చిన మూలాన్ని ప్రతి నెల కూడా ప్రతి పౌర్ణానికి అమావాస్య కూడా అమ్మవారి సన్నిధి చండీ హోమం చేస్తూ ఉంటాం. దానిలో భాగంగానే మహాచండీ అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవిగా అవతారంలో ఉన్నారు. అన్నపూర్ణాదేవి అంటే ఆది భిక్షువైన పరమేశ్వర పరమేశ్వరుడికి అన్నప్రసాదాన్ని ఇచ్చిన తల్లి, కాశీలో కొలువై ఉన్నది. ఆ తల్లి అలంకరణలో ఉండంగా మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుంటే మనకి అన్నపానీయాలకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి సుద్బాధలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్నారు. అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రగా కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.